Hi viewers, videos first time చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి. వీడియోస్ని ఫాలో అవ్వండి, మంచి మంచి టిప్స్ తెలుసుకోండి. ఈ model నెక్ డిజైన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. బ్లౌజ్ డిజైన్ వేసుకోవడం కోసం నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే మార్క్ చేసుకుంటామో అదేవిధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ డిజైన్ ఏ డిజైన్ వేయాలి అనుకుంటున్నామో ఆ డిజైన్ని డ్రా చేసుకోవాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని ఓపెన్ చేసుకోవాలి. ఈ పీస్ని ఇలా ఓపెన్ చేసుకొని బ్లౌజ్ డిజైన్ ఏ డిజైన్ వేయాలి అనుకుంటున్నామో ఆ డిజైన్ని డ్రా చేసుకోవాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ పేపర్ పీసుల సైజులో లైనింగ్ పీస్ని బ్లౌజ్ పీస్ని కట్ చేసుకోవాలి. ఈ పీస్కి ఇదే సైజులో కట్ చేసుకోవాలి. ఈ పీస్కి ఈ మధ్యలో కట్ చేసిన వైపున కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్కువ లెంత్ ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ పీస్ని బ్లౌజ్ పీస్ని కట్ చేసుకోవాలి.
బ్లౌజ్ పీస్ పై వైపున డిజైన్ వేసుకోవడం కోసం ఒక బకరం పీస్ని తీసుకోవాలి. ఈ పీస్ని ఈ బ్లౌజ్ పీస్ నెక్ సైజులో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుండి 1.5 ఇంచ్ లెంత్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ని ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పీస్ని ఆపోజిట్ కలర్ క్లాత్ పై వైపున పెట్టి ఐరన్ చేసుకోవాలి. ఇలా ఆపోజిట్ కలర్ క్లాత్ పై వైపున ఐరన్ చేసుకున్న ఈ బకరం పీస్ని ఈ పీస్కి ఒక లైనింగ్ పీస్ తీసుకొని ఈ రౌండ్ తిరిగిన వైపున కుట్టు వేసుకోవాలి.
ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. రౌండ్ తిరగడం కోసం మధ్యలో టక్సులు పెట్టుకోవాలి. ఈ బకరం పీస్ సైజులో ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ పీస్ని లోపల వైపునకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న ఈ పీస్ని బ్లౌజ్ పీస్ పై వైపున పెట్టి కుట్టు వేసుకోవాలి.
పై వైపున పైపింగ్ వేసుకోవడం కోసం ఒక క్రాస్ పీస్ని తీసుకోవాలి. ఈ పీస్ని బ్లౌజ్ పీస్ పై వైపున పెట్టి కుట్టు వేసుకోవాలి. రౌండ్ తిరగడం కోసం మధ్యలో టక్సులు పెట్టుకోవాలి. ఈ పీస్ని లోపలి వైపునకి ఫోల్డ్ చేసి పై వైపున కుట్టు వేసుకోవాలి. ఈ పీస్కి రెండవ చివరన ఇంకొక కుట్టు వేసుకోవాలి.
blouse పీస్ పై వైపున డిజైన్ వేసుకోవడం కోసం ఒక చిన్న బకరం పీస్ని తీసుకోవాలి. ఈ పీస్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసుకొని లీఫ్ సైజులో మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పై వైపున డిజైన్ వేసుకోవడం కోసం కొన్ని పీసుల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పీసుల్ని blouse పీస్కి పై వైపున ఇలా కట్ చేసుకున్న ఈ బకరం పీసుల్ని blouse పీస్ పై వైపున పెట్టి ఐరన్ చేసుకోవాలి. లైనింగ్ పీస్ ఈ పీస్ పై వైపున ఆపోజిట్ కలర్ క్లాత్ని నెట్ క్లాత్ని తీసుకోవాలి. ఈ నెట్ పీస్ని ఇలా లైనింగ్ పీస్ పై వైపున పెట్టుకోవాలి. లైనింగ్ పీస్ పై వైపున పెట్టి ఈ పీస్ పై వైపున ఈ blouse పీస్ని పెట్టాలి. ఇలా పెట్టి ఈ చివరన కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీస్ పై వైపున అంటించుకున్న ఈ బకరం పీసు మనకి ఈ పై వైపున కనిపిస్తుంది. ఈ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా ఈ మిగిలిన పీసుల వైపున కుట్టు వేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు పక్కనే ఈ మధ్యలో పీస్ వరకు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మిగిలిన పీసుల్ని కట్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ పై వైపున కుట్టుకోవడం కోసం జిగ్జాగ్ మిషన్ పై వైపున ఫాల్ కుట్టే పాదం పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ పై వైపున పైపింగ్ థ్రెడ్ని తీసుకొని ఇలా పెట్టి కుట్టు వేసుకోవాలి.
ఇదే విధంగా ఈ మిగిలిన పీసుల్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పై వైపున పైపింగ్ వేసుకోవడం కోసం ఆపోజిట్ కలర్ క్లాత్ని తీసుకోవాలి. ఈ క్లాత్ని ఒక చివరన కుట్టుకొని ఈ పీస్ని ఇలా పై వైపున పెట్టి కుట్టు వేసుకోవాలి. ఈ అంచుని ఇలా లోపల వైపునకి ఫోల్డ్ చేసి పై వైపున కుట్టు వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పీస్ని, ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పీస్ని ఈ పీస్ పై వైపున ఈ పీస్ ఇలా పెట్టి కుట్టు వేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పై వైపున చిన్న పూసలు పెట్టి కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పై వైపున చిన్న ప్యాచెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు blouse neck design stitch చేయడం పూర్తయింది. ఇలా చాలా ఈజీగా blouse నెక్ డిజైన్ని స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా వ్యూవర్స్, వీడియోస్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని ఫాలో అవ్వండి, మంచి మంచి టిప్స్ తెలుసుకోండి. Thank you friends.